నిజానికి దానం అనేటటువంటిది అందరూ ఏమనుకుంటామంటే నేను ఇస్తున్నాను అనేటువంటి భావం చాలామందిలో ఉంటుంది. కానీ ధర్మం ఏం చెప్తుందంటే దానం ఇస్తున్నానని నీవు అనుకోకు. ఒకవేళ నువ్వు దానం ఇస్తున్నానని చేసేటటువంటి రూపాయి ఏదైతుందో దాని పేరు కరెన్సీ, అది డబ్బు మాత్రమే. కానీ ఇస్తున్నాననేటువంటి భావము లేకుండా ప్రేమతో చేసేటటువంటి హృదయంతో నువ్వు ఎప్పుడైతే చేస్తావో దాని పేరు ఐశ్వర్యము. నీ ఐశ్వర్యంలోంచి ఒకరికి దానం చేస్తున్నావు అనే భావం నీకు కలగాలంటే నీ హృదయంలో అట్లాంటి మార్పు ఉండాలి. అది లేకుండా కేవలం నేను దానం చేస్తున్నాను, నేను గొప్పవాడిని, నేను డబ్బులు సంపాదించాను అని చాలామంది అనుకొని చేస్తూ ఉంటారు. అలా చేసేటటువంటిది ఏది కూడా దానికి సరైనటువంటి ఫలితం అనేటటువంటిది ఉండదు. మనం ఏమనుకోవాలి ఇచ్చేవాళ్ళం అంటే, మనకు భగవంతుడు ఇలాంటి ఒక అవకాశాన్ని కల్పించాడు, నిన్ను గొప్పవాడిగా చేయడానికి, నీ లోపల ఒక మానవత్వపు విలువలు ఉన్నాయని తెలియజేయడానికి, నీవు ఒక వ్యక్తిగా నీ పర్సనాలిటీ చాలా గొప్పదని చెప్పడానికి నీకు అవకాశం కలిగింది. ఎందుకు అవకాశం కలిగిందంటే మానవ జీవితం చాలా పరిమితమైంది. ఎంత పరిమితమైందంటే ఇది సృష్టి యొక్క అన్ని నియమాలతో నడుస్తుంది.